ఓం శ్రీ సాయిరామ్. గీతా ధ్యాన శ్లోకములు. సాయిరామ్. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణాం భవద్వేషిణీ. అంబా అంటే అమ్మ అని అర్థం. తల్లిని సంబోధించినట్లు గీతను అంబా అని సంబోధిస్తూ ప్రారంభించారు. మహాత్మా గాంధీ, నేను నా తల్లిని చిన్న వయసులోనే కోల్పోయాను, కానీ అమ్మలేని కొరతను నేను ఎన్నడూ అనుభవించలేదు. ఎందుకంటే భగవద్గీత ఎప్పుడూ అమ్మలాగా నా చెంతనే ఉండేదన్నారు. ఓ తల్లి, నిన్ను నేను ధ్యానిస్తున్నాను. నిన్ను ధ్యానించటం వల్ల నాలో ఉన్నటువంటి ప్రాపంచికత నశిస్తుంది. భవద్వేషి, స్వల్పమైనటువంటి ఆలోచనలు, న్యూనతా భావం, హింసా ప్రవృత్తులతో సమాజమంతా నిండిపోయింది. ఇదంతా భవ అని చెప్పబడుతుంది. ఈ రకమైనటువంటి ప్రాపంచిక భావాలు అన్నీ సమాజాన్ని పతనం చేస్తాయి. ఈ చెడు తలంపులకు మానవుని సృజనాత్మక శక్తిని నష్టపరిచే శక్తి ఉంది అని శ్లోకం యొక్క ప్రధాన ఉద్దేశం. పార్థ అంటే పృథివీపుత్రుడని, కుంతిపుత్రులకు సాక్షాత్ నారాయణుడు కృష్ణావతారంలో వచ్చి బోధ చేస్తున్నాడు. పురాణముని అయినటువంటి వ్యాసుడు 700 శ్లోకాల్లో గీతను చెప్పాడు. పురాణాలు, మహాభారతం అన్నీ వ్యాసుడు రచించినవే. వ్యాసుడు శుకమహర్షికి తండ్రి, శుకుడు గొప్ప ముని. శ్రీమద్భాగవతాన్ని పరీక్షిత్తునకు శుకుడు వివరించాడు. వ్యాసేన గ్రహితాం పురాణ మునినాం వ్యాసునితో కూర్చోబడింది. ఎక్కడ? మహాభారతం మధ్యలో భీష్మ పర్వంలో గీతను ఉపదేశించాడు. అద్వైతామృత వర్షిణి, అద్వైతం అనేటువంటి మాధుర్యాన్ని గీత జల్లుగా కురిపించింది. అద్వైతం అంటే మనమంతా ఒకటే అని అర్థం. సృష్టి అంతా ఒకదానితో ఒకటి కలిసి ఉన్నదన్న భావం. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, ఈ కనబడే సృష్టి వెనుక ఒక్కటిగా పెనవేసుకున్నటువంటి తత్వం బ్రహ్మం ఒకటే కానీ రెండు కాదు అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఈ తేడాలన్నీ ఉపరితలం మీద పంచేంద్రియాల అవగాహన వరకే కానీ లోతుగా వెళ్ళినట్లయితే ప్రతి ఒక్కటి దైవంతోనే కప్పబడి ఉంది అన్నటువంటి విషయం అర్థమవుతుంది. ఇది అద్వైత భావం. అద్వైతామృతవర్షిణి ఈ జాతీయ భావం అక్కడి నుంచే మొదలైంది. అందుచేతనే సమైక్యతా భావం కలిగింది. ప్రస్తుతం జాతి అసమైక్యంగా తయారైంది. మరలా సమైక్య భావాన్ని తీసుకొని రావాలి. భగవతి అంటే సృష్టికర్త అయిన జనని, అష్టాదశాధ్యాయిని 18 అధ్యాయాలలో ఉన్నటువంటి అంబత్వాం తల్లి నిన్ను భగవద్గీతే భవద్వేషిని, నీచ ప్రవృత్తిని పారదోలే భగవద్గీత అను ఎల్లవేళలా సందధామి అంటే నిన్ను స్మరిస్తూ ఉంటాను. ఇది ప్రథమ ధ్యాన శ్లోకం యొక్క సారాంశం. జై శ్రీకృష్ణ సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.